హాయ్ అండి, welcome to my channel. So ఇక్కడ చూసారు కదా, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో బుల్లి బుల్లి రోప్ వేస్, అలాగే బుజ్జి బుజ్జి ట్రైన్స్, చాలా చిన్ని చిన్నగా హౌసెస్. సో చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా రియల్ హౌసెస్ అండి, రియల్గా బిల్డ్ చేసినవి అనమాట. అంటే మినిచర్ బిల్డింగ్స్ అంటారు కదా. సో ఇది 1940స్లోనే ఎప్పుడో కూడా బిల్డ్ చేశారనమాట. సో ఇది ఒక one of the visiting place అనమాట యూకేలో. సో ఇది వచ్చేసరికి బెకన్స్కాట్ అంటాము. సో మేమున్న ప్లేస్ నుంచి మాకు 1.5 అవర్ జర్నీ చేస్తే ఈ ప్లేస్ అనేది రీచ్ అవ్వచ్చు. సో చాలా చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ ప్లేస్ మొత్తం చిన్నదైనా కాకపోతే ఇక్కడ ఉన్న మొత్తం చూడడానికి అంతా కూడా ఫన్ ఫెయిర్, చిన్న చిన్నగా ఫన్ ఫెయిర్ ఎలా ఉంటుంది మొత్తం అన్నీ కూడా రియల్గా బిల్డ్ చేసినవండి. ఆ గ్రాస్ కూడా రియల్ గ్రాస్ అనమాట, ట్రీస్ అన్నీ కూడా రియల్ ట్రీసే. సో అది ఎప్పుడో 1940స్లోనే దీన్ని బిల్డ్ చేశారనమాట. సో మినిచర్ హౌసెస్ అంటారు కదా. సో వాటర్ ఎవ్రీథింగ్ అనేది అంతా కూడా మనకి రియల్ అన్నమాట. చాలా నేచర్ ట్రీస్ అన్నీ కూడా చూడడానికి అయితే చాలా చాలా బాగుందండి. దీన్ని ఏంటంటే 80 డేస్లో కంప్లీట్ చేశారని చెప్తారు. ఎయిట్ మెంబర్స్ 80 డేస్లో కంప్లీట్ చేశారని చెప్తారన్నమాట. బెకన్స్కాట్ దీనిది ఈ మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా యూకేలో ఇంగ్లాండ్లో ఎలా ఉంటుంది అనేది ఈ మొత్తం ఈ మినిచర్ బిల్డింగ్లో మనం చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా ఇంగ్లాండ్లో మనకి రియల్గా ఉన్న హౌసెస్ అనమాట. వాటిని ఏంటంటే మినిచర్ హౌసెస్ లాగా బిల్డ్ చేశారనమాట. ఒక NHS ఎలా ఉంటుంది, రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది, పార్క్స్ ఎలా ఉంటాయి, హౌసెస్ ఎలా ఉంటాయి, అన్నీ కూడా ఒక యూనివర్సిటీ ఎలా ఉంటుంది, ఒక గ్రామర్ స్కూల్ ఎలా ఉంటుంది. సో అన్నీ కూడా ఏంటంటే రియల్గా బిల్డ్ చేసినవి. సో ఈ వాటర్, హౌసెస్, ట్రీస్ అన్నీ కూడా రియల్గా బిల్డ్ చేసినవండి. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. ఇది కూడా వైన్ మిల్ అనేది రియల్ అన్నమాట. సో ట్రీస్, గ్రాస్ అంతా కూడా మనకి మినిచర్ హౌసెస్ లాగా బిల్డ్ చేశారు. పిల్లలైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. యూకేలో ఎవరైనా సరే దగ్గర ఉండుంటే ఈ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది కూడా ఒక one of the visiting place in UK అనమాట. మనకి చూస్తున్నంతసేపు అసలు టైం కూడా తెలియదు, అంత బాగుంటుంది. ఈ ట్రైన్స్ అన్నీ కూడా రియల్గా అలా వెళ్తూ ఉంటాయన్నమాట. సో వీడియో అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం ఎంజాయ్ చూస్తూ ఎంజాయ్ చేయండి. Thank you.